Russia-Ukraine యుద్ధం ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా అంటే జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే అదే అనిపిస్తుంది. ఇప్పటి వరకు రష్యా చేస్తున్న దురాక్రమణను మాత్రమే అడ్డుకుంటూ వస్తున్న ఉక్రెయిన్ తాజాగా ఆ దేశంలోకి చొరబడింది. అంతేకాదు, ఏకంగా రష్యా సైనికులను బందీలుగా చేసుకుంది. తాజాగా సుజ్జా భూభాగాన్ని స్వాధీనం చేసుకున్న ఉక్రెయిన్ రష్యాను కోలుకోలేని దెబ్బ కొట్టింది. దీంతో రష్యాలోకి ఉక్రెయిన్ చొరబాటు కేవలం ఆ దేశం పని మాత్రమే కాదని, దీని వెనుక అమెరికా సహా నాటో దేశాలున్నాయని రష్యా ఆరోపిస్తుంది. ఈ చొరబాటు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందని హెచ్చరించింది.
Russia Ukraine యుద్ధం ఇప్పుడు తీవ్ర రూపం దాలుస్తోంది. ఇప్పటి వరకు రష్యా చేస్తున్న దాడులను తిప్పికొడుతూ వస్తున్న ఉక్రెయిన్ ఇప్పుడు యుద్ధంలో దూసుకెళ్తోంది. రష్యా భూభాగంలోని ముప్పై కిలోమీటర్లు చొచ్చుకెళ్లిన ఉక్రెయిన్ సేనలు అక్కడి ప్రాంతాలను తమ ఆధీనంలోకి తీసుకుంటున్నాయి. మరోవైపు ఇటీవల రష్యాకు చెందిన వంద మంది సైనికులను ఉక్రెయిన్ బలగాలు బందీలుగా చేసుకున్నాయి. ఇక రష్యాలో దాదాపు ఐదు వేల మంది జనాభా ఉన్న సుడ్జా పట్టణాన్ని ఉక్రెయిన్ స్వాధీనం చేసుకుందని ఉక్రెయిన్ అధ్యక్షుడు Zelenskyy ధృవీకరించారు. సుడ్జా పట్టణం రష్యా సైన్య కార్యకలాపాలకు చాలా కీలకం. రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల వద్ద ఉన్న ఈ పట్టణం నుంచే రష్యా సైన్యం ఉక్రెయిన్పై దాడులకు ప్లాన్ చేస్తోంది. ఇప్పుడు ఈ పట్టణంలోకి దూసుకువెళ్లిన ఉక్రెయిన్ సైనికులు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకోవడంతో రష్యా ఇప్పుడు మండిపడుతోంది. సుడ్జా పట్టణంలోని రష్యాకు చెందిన ఎనభై రెండు స్థావరాలను ఉక్రెయిన్ ఆక్రమించుకుంది. ఈ కారణంగా ఉక్రెయిన్ సైన్యం సుడ్జా పట్టణంలో శాశ్వత స్థావరం ఏర్పాటు చేయబోతోంది. యుద్ధం ఎంతకాలం సాగుతుందో చెప్పలేని పరిస్థితులు ఉండడంతో యుద్ధం కార్యకలాపాలు నిర్వహించేందుకు, అక్కడి ప్రజలకు ఆహార సరఫరా చేసేందుకు స్థావరం ఏర్పాటు చేయడం జరుగుతుందని ఉక్రెయిన్ ప్రభుత్వం తెలిపింది. ఉక్రెయిన్ సైన్యం ఒక్కసారిగా సుడ్జా పట్టణంపై భారీ స్థాయిలో దాడులు చేసింది. వారం రోజుల పాటు ఉక్రెయిన్కు చెందిన పదివేల మంది సైనికులు ఒక్కసారిగా రష్యా సైన్యంపై విరుచుకుపడ్డంతో రష్యా సైనికులు వెనక్కు తగ్గారు. ఇక సుడ్జా పట్టణంలో యుద్ధం తీవ్రం కావడంతో లక్షా ఇరవై వేల మంది పౌరులను వారి నివాసాల నుంచి ఖాళీ చేయించినట్లు రష్యా అధికారులు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో ప్రారంభమైన ఈ యుద్ధంలో ఇప్పటి వరకు రష్యా సైన్యం క్రమంగా ఉక్రెయిన్ భూభాగాన్ని ఆక్రమించుకుంటూ పైచేయి సాధించింది. కానీ ఇప్పుడు ఉక్రెయిన్ సైన్యం రష్యాపై దండయాత్ర చేసి అక్కడి భూభాగమైన సుడ్జా పట్టణం ఆక్రమించుకోవడంతో రష్యాకు భారీ నష్టం జరిగింది. ఇప్పటి వరకు ఉక్రెయిన్పై దాడులకు కేంద్రంగా చేసుకున్న పట్టణం ఇప్పుడు ఉక్రెయిన్కు వెళ్లిపోవడంతో రష్యాకు దిక్కుతోచడం లేదు. ఈ నేపథ్యంలో యుద్ధం మరింత తీవ్రతరమయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల నుంచి జనాభాను తరలిస్తున్న రష్యా ఉక్రెయిన్ సైన్యంపై దాడులకు దిగేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అంతేకాక తమ భూభాగం నుంచి ఉక్రెయిన్ సైన్యాన్ని తిప్పి పంపాలని ఇప్పటికే Putin కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక యుద్ధంలో తాజాగా ఉక్రెయిన్ పైచేయి సాధించడంపై రష్యా అధికారులు స్పందించారు. ఈ విజయం ఉక్రెయిన్ స్వయంగా సాధించలేదని, ఉక్రెయిన్ వెనుక అమెరికా సహా నాటో కూటమి దేశాలున్నాయని రష్యా ఆరోపించింది. పైకి నిరాకరించినా నాటో డైరెక్టర్గా ఉక్రెయిన్తో కలిసి పోరాడుతోందని, లేకపోతే తమ సైన్యంపై ఉక్రెయిన్ సైనికులు పైచేయి సాధించడం అసాధ్యమని రష్యా అధికారులు మండిపడ్డారు. ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న దాడులను మొదట్నుంచి అమెరికా సహా నాటో దేశాలు అడ్డుకుంటున్నాయి. అంతేకాక ఉక్రెయిన్ అవసరమైన సైనిక సహాయాన్ని అందిస్తున్నాయి. రష్యా చేస్తున్న దమనకాండకు వ్యతిరేకంగా జీ సెవెన్ దేశాలు రష్యా ఆస్తులను జప్తు చేసి దాని నుంచి వస్తున్న ఆదాయాన్ని ఉక్రెయిన్కు యుద్ధం కోసం సమకూరుస్తున్నాయి. ఇక రష్యా చేస్తున్న వైమానిక దాడులను అడ్డుకునేందుకు తమకు ఎఫ్ సిక్స్టీన్ విమానాలు కావాలని Zelenskyy ఎప్పటినుంచో కోరుతున్నారు. తాజాగా ఒక బ్యాచ్ ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఉక్రెయిన్కు చేరుకున్నట్లు అమెరికా అధికారులు తెలిపారు. అయితే ఎన్ని విమానాలు వచ్చాయి, ఏ దేశం నుంచి వచ్చాయనేది మాత్రం రహస్యంగా ఉంచారు. మరోవైపు ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న భీకర పోరు మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఉక్రెయిన్కు పాశ్చాత్య దేశాల మద్దతు ఉంది. అంతేకాక రష్యా చేస్తున్న దాడులను అమెరికా సహా నాటో దేశాల సహాయంతో ఉక్రెయిన్ అడ్డుకుంటోంది. తాజాగా రష్యా భూభాగంలో ఉక్రెయిన్ చొరబాటుపై ఆ దేశ ఎంపీ మండిపడ్డారు. పశ్చిమ దేశాల సహాయంతో రష్యాపై ఉక్రెయిన్ చేసిన దాడి ప్రపంచ యుద్ధానికి దారితీసిందని రష్యా ఎంపీ మిఖైల్ షెరెమెట్ అన్నారు. ఇప్పటికే పశ్చిమ దేశాల నుంచి ఉక్రెయిన్కు అందుతున్న ఆయుధాలు, సైనిక సహాయం గురించి తమకు తెలుసన్నారు. రష్యా భూభాగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాశనమవుతోందని, విదేశీయుల సహాయంతో రష్యాపై దాడి చేయడం జరిగిందని, దీంతో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ప్రారంభంగా భావించవచ్చన్నారు. మరోవైపు అమెరికా, నాటో కూటమి దేశాలు ఉక్రెయిన్ చేసిన దాడి గురించి తమకు సమాచారం లేదని, ఒకవేళ చేసినా ఉక్రెయిన్ తన రక్షణ కోసం ఈ దాడి చేసి ఉంటుందని తెలిపారు. అయితే ఈ యుద్ధ పరిణామంతో ప్రపంచ యుద్ధం జరిగే ప్రమాదముందని కూడా అంగీకరించాయి.